జి.వి.ఆర్ చిల్డ్రన్ హాస్పిటల్ నెలకొల్పి పాతికేళ్లైన సందర్భంగా సిల్వర్ జాబ్లీ వేడుకలను నిర్వహిస్తున్నామని, ఈ క్రమంలోనే హెల్తీ బేబీ పోటీలను నిర్వహిస్తున్నామని G V R children hospital managing director doctor Bhuvaneswari, chief consultant doctor G S Ramaprasad వెల్లడించారు. మంగళవారం నాడు జీవీఆర్ చిల్డ్రన్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జీవీఆర్ హెల్తీ బేబీ పోటీలు రెండు కేటగిరీల్లో నిర్వహించడం జరుగుతుందని, వాటిల్లో నెలలు ఒకటి నుంచి మూడు వరకు సంవత్సరాల వయసున్న బేబీలు పాల్గొనేలా కేటగిరీలు ఉంటాయన్నారు. ఆగస్టు పద్నాలుగవ తేదీ నుంచి పోటీలకు జీవీఆర్ హాస్పిటల్లోనే రిజిస్ట్రేషన్లు జరుగుతాయన్నారు. రిజిస్ట్రేషన్లకు ఎలాంటి రుసుం చెల్లించాల్సిన అవసరం లేదన్నారు. సెప్టెంబరు పద్నాలుగవ తేదీ వరకు రిజిస్ట్రేషన్లకు గడువు ఉంటుందన్నారు. సెప్టెంబరు పదిహేడున పేషెంట్స్ సేఫ్టీ డే రోజున విజేతల వివరాలను ప్రకటిస్తామన్నారు. విజేతలకు పాతిక వేల రూపాయల బహుమతులు ఉంటాయన్నారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు, బేబీలకు పార్టిసిపేషన్ సర్టిఫికెట్లను, విజేతలకు ఫోటోలను కూడా అందించడం జరుగుతుందన్నారు. పోటీల్లో ప్రధానంగా breast feeding, height, weight, hearing, vaccination, kangaroo care, skin to skin, general health పిల్లల్లో చెక్ చేయడం జరుగుతుందన్నారు. రిజిస్ట్రేషన్కు వచ్చినప్పుడు తప్పకుండా పిల్లలతో పాటుగా వారి తల్లిదండ్రులను కూడా తీసుకురావాల్సి ఉంటుందని తెలిపారు. ఎస్ఆర్ పేటలో జివిఆర్ చిల్డ్రన్ హాస్పిటల్ను నెలకొల్పి పాతికేళ్లైన సందర్భంగా సిల్వర్ జాబ్లీ సెలబ్రేషన్స్ న ఒక ఏడాది పాటు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కాలంలో ప్రజల్లో ఆరోగ్య చైతన్య కార్యక్రమాలనేకం నిర్వహిస్తున్నట్లు మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ భువనేశ్వరి తెలిపారు. ఈ క్రమంలోనే హెల్తీ బేబీ పోటీలను నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను రూపకల్పన చేసి ప్రజలకు, పిల్లలకు ఉపయోగపడేలా నిర్వహించడం జరుగుతుందన్నారు.
జీవీఆర్ ఆసుపత్రి మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు ఈ న్యూ ప్రిమిసెస్కి మారిన తర్వాత దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కావస్తుంది. ఆ సందర్భంగా మనం ఒకసారి జీవీఆర్ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులో ఇస్తున్నటువంటి వివిధ రకాలైన సేవలు మీకు అందరికీ సుపరిచితమే. మన న్యూబార్న్ కేర్ అయితేనేమి, లేదు వ్యాక్సినేషన్ అయితేనేమి, లేదు కాంప్లెక్స్ డిసీజెస్ అయితేనేమి, వీటిలన్నింటిలో కూడా మనం మన జిల్లాకి ఒక విశిష్టమైన పేరైతే ఉంది. అలాగే జీవీఆర్ వెల్ఫేర్ ట్రస్ట్ తరఫున ఇంతకు ముందు కూడా మనం వివిధ సేవా కార్యక్రమాలు పబ్లిక్కి ఎన్లైటన్ చేస్తూ చేసినవన్నీ కూడా మీకు అందరికీ సుపరిచితమే. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నెక్స్ట్ ఇయర్కి ఈ ప్రెమిస్లో అడుగు పెట్టిన తర్వాత అవుతుంది. ఈ సందర్భంగా మనం వెల్ బేబీ పోటీస్ పోటీలు పెట్టాలని చెప్పి ఒకటి డిసైడ్ చేసుకున్నాము. ఒక వన్ మంత్గా న్యూ బార్న్స్ని మిగతా డిస్ట్రిక్ట్ నుంచి ఎన్రోల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది జీరో టు వన్ ఇయర్ దాకా ఒక కేటగిరీ, అలాగే వన్ టు త్రీ ఇయర్స్ ఇంకొక two three years second category. వీళ్ళలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇలా వీళ్ళు నార్మల్గా ఫీడింగ్ అవేర్నెస్, అలాగే వాళ్ళకి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ చూడడం ఒకటి, వాళ్ళ మైల్ స్టోన్స్ ఆఫ్ డెవలప్మెంట్, వాళ్ళకి కంగారు మదర్ కేర్ పైన కూడా ఎంత దాకా అవగాహన ఉంది అనేవి మనం మనం చూసి వాళ్ళలో ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఇవి రేపటి నుంచి మొదలై నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ దాకా కూడా ప్రతి ఒక్కరికి ఫ్రీగానే అందుబాటులో ఉంటారు మన ప్రిన్సెస్లో. ఇది సెవెంటీన్త్ అట్లా మనం వీటిలోంచి సెలెక్ట్ చేసిన వీళ్ళలో బెస్ట్ వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళని మామూలుగా ఒక మీటింగ్ అనేది కన్వే చేసి మనం ఆ రోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మీ అందరి తరఫున ఇది పబ్లిక్లోకి వెళ్ళాలని, ప్లస్ అందరినీ కూడా మరొకసారి మన G V R social services, public services మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. పబ్లిక్ అంతా కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి నేను చేస్తాను.
అందరినీ మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడడం చాలా హ్యాపీగా ఉంది. Once again I welcome you all to the G V R Children Hospital. ఈ హాస్పిటల్ మనం యాక్చువల్గా ఫస్ట్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి కర్నూలులో వైద్య సేవలు అందిస్తున్నాము. ఈ జీవీఆర్ చిల్డ్రన్ హాస్పిటల్ నర్సింగ్రావుపేటలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్థాపించాము. అప్పటి నుంచి చిన్న పిల్లలకి, పురిటి పిల్లలకి, ఇంకా నెలలోపు పిల్లలకు వాళ్ళకి వెంటిలేటర్ కానీ అన్ని ఏ విధమైన లెవెల్ త్రీ కేర్ ప్రతి ఒక్క సదుపాయాన్ని ఇక్కడ అందించి ఎందరో పిల్లల్ని బాగు చేయడం జరిగింది. అలాగే ఆపరేషన్స్ కానీ కష్టమైనవి కానీ పీడియాట్రిక్ సర్జన్స్ వాళ్ళ సహకారంతో చాలా చేశాము. అండ్ చిన్నపిల్లలకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఎక్కువ అన్ని సేవలు అందిస్తున్నాము. O P and in patient operation అన్నీ చేస్తున్నాము. అలాగే ఈ సారి డాక్టర్ రాంప్రసాద్ గారు అన్ని వివరించారు. ఈ పోటీలు అవి నిర్వహిస్తున్నాము. ఇంతకు ముందు కూడా చాలా హెల్త్ క్యాంప్స్ కూడా చేశాము. మళ్ళీ తిరిగి ఇక్కడ ఎవ్రీ సండే కూడా ఉచిత కన్సల్టేషన్ సేవలు కూడా అందిస్తూ ఉన్నాము. దీని తర్వాత మా పిల్లలు కూడా ఇదే వైద్య వృత్తిలోనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ, మా అమ్మాయి డాక్టర్ మేఘన, she a dermatologist and cosmetologist, హైదరాబాద్లో చేస్తున్నారు. తను కూడా ఎవ్రీ మంత్ మంత్లీ వన్స్ వచ్చి ఇక్కడ డెర్మటాలజీ పేషెంట్స్ని కానీ వాళ్ళని చూడడం జరుగుతుంది. ఇంకా మా అబ్బాయి డాక్టర్ సుదీప్, తను కూడా పీడియాట్రిషియన్, ఎండి పీడియాట్రిక్స్ కంప్లీట్ చేశాడు. ఇప్పుడు పీడియాట్రిక్ ఆంకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సూపర్ స్పెషలైజేషన్ చేస్తున్నాడు. వచ్చే సంవత్సరం ఇరవై ఆరుకి అతను కూడా ఇక్కడే అందుబాటులో ఉంటాడు. సో ఇంకా మేము ఓన్లీ చిన్నపిల్లలవే, పీడియాట్రిక్వే కాకుండా మేము డెర్మటాలజీ అండ్ ఆంకాలజీ అవి కూడా సేవలు అందించడానికి ఆ, ముందుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఇంతకుముందు ఎలా సహకరించారో అలాగే మాకు కూడా, మాకు మా పిల్లలు కూడా సహకరించాలని.